రాష్ట్ర పార్టీ అధ్యక్షులు కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారి, అదేవిధంగా జాతీయ భారతీయ జనతా పార్టీ ఉపాధ్యక్షురాలు డికే అరుణ గారి, ఆచార్య గారి సమక్షంలో ఈరోజు పాల్వాయి హరీష్ గారి నాయకత్వంలో ప్రస్తుత జెడ్పీటీసీ రేఖా గారు, రేఖా సత్యనారాయణ గారు, వారితో పాటుగా అనేక మంది సర్పంచులు, ఎంపీటీసీలు, మాజీ ఎంపీపీలు, మాజీ జెడ్పీటీసీలు, వివిధ హోదాలో ఉన్నటువంటి పార్టీ నాయకులు ఈరోజు భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయిన సందర్భంగా వారందరి శుభాకాంక్షలు. అదేవిధంగా జైంట్ కిల్లర్గా ఆనాడు పేరు తెచ్చుకున్నటువంటి సంచలనాల చరిత్రని మూటగట్టుకున్నటువంటి పెద్దలు మాజీ మంత్రివర్యులు చిత్తరంజన్ దాస్ గారు, వారి నాయకత్వంలో పెద్దలు రామచంద్రరెడ్డి గారు కావచ్చు, అనేక మంది నాయకులు వారు కూడా రావడం జరిగింది. వారికి కూడా భారతీయ జనతా పార్టీ పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మాజీ మంత్రివర్యులుగా జంట నగరాల్లో అనేక సంవత్సరాలుగా రాజకీయాల్లో కొనసాగుతున్నటువంటి పెద్దలు కృష్ణ యాదవ్ గారు, వారితో పాటుగా వచ్చినటువంటి వందలాది మంది నాయకులు, కార్యకర్తలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు కొన్ని పత్రికలు, కొన్ని ఛానళ్లు పనిగట్టుకొని చేసేటువంటి విష ప్రచారం ఏదైతే ఉందో దాని చరిత్ర రాబోయే కాలంలో తెలు తెలుస్తుంది. నేను ఇప్పటికైనా వారిని కోరుతా ఉన్నా, అలాంటి సొంత ఎజెండాలు పెట్టుకొని స్వీయ మానసికమైన ధోరణిలో అట్లాంటి రాతలు తగవని చెప్పి మనం చేస్తా ఉన్నాం. ఇవాళ నిత్యం భారతీయ జనతా పార్టీలో జాయిన్ కావాలి, రేపు టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీకి ప్రత్యామ్నాయం బీజేపీ మాత్రమే అని చెప్పి ప్రజలు భావిస్తున్న సందర్భంలో ప్రజల అభిప్రాయానికి అనుగుణంగా అనేక మంది నాయకులు నిత్యం పార్టీ కార్యాలయంలో కావచ్చు, మాలాంటి వాళ్ళం ఫీల్డ్ మీద పోయిన సందర్భంలో కావచ్చు, లేదా మా ఇంటి దగ్గర కావచ్చు, కొన్ని వందల మంది ప్రతినిత్యం జాయిన్ అవుతా ఉన్నారు. ఈరోజే ఖమ్మం జిల్లాలో కూడా ఈరోజే ఖమ్మం జిల్లాలో కూడా సురేందర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వారు. అదేవిధంగా సుధీర్ అని వైఎస్ఆర్సీపీ ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షుడిగా పనిచేసిండ్రు. ఆ కుటుంబానికి ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల రాజకీయ చరిత్ర ఉంది. ఆ రెండు పార్టీలకు రాజీనామా చేసి వారి సమక్షంలో కొన్ని వందల మంది ఖమ్మం లాంటి జిల్లాలో చేరవుతున్నట్టు మీకు అర్థం కావాలి. కొన్ని వందల మంది ప్రజాప్రతినిధులు ఈరోజు భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవుతా ఉన్నారు. ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది మొన్న ఖమ్మం బహిరంగ సందర్భంగా పదకొండు మంది నాయకులు జాయిన్ అయినారు. పదకొండు మంది నాయకులు జాయిన్ అయినారు. ఇంకా అనేక మంది పెద్దపల్లి పెద్దపల్లి మంథని, ధర్మపురి లాంటి నియోజకవర్గాల నుంచి కూడా పెద్ద ఎత్తున జైనికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజే రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారిని ఈరోజు వాళ్ళు కలవబోతా ఉన్నారు. ఇవన్నీ కూడా పైప్ లైన్ లో ఉన్నాయి. రాబోయే కాలంలో తెలంగాణ గడ్డ మీద భారతీయ జనతా పార్టీ తిరుగులేని శక్తిగా ఎదగడమే కాకుండా ఇవాళ రేపటి ఎన్నికల్లో విజయదుందుభి మోగించి భారతీయ జనతా పార్టీ సత్తాని ఇవాళ చాటేటువంటి శుభ శుభగడియలు శుభ సందర్భంలో మనం ఎంటర్ అవుతున్న సందర్భంలో ప్రజలందరికీ నేను చేసే విజ్ఞప్తి, ఇలా ఈ ప్రచారాలు అబద్ధపు ప్రచారాన్ని నమ్మి ఆగం కావద్దని చెప్పి కోరుకుంటూ మీ అంతరంగానికి అనుగుణంగా భారతీయ జనతా పార్టీ తప్పకుండా పనిచేస్తుంది. రేపు మీ ఆశీర్వాదంతో భారతీయ జనతా పార్టీ తెలంగాణ గడ్డ మీద విజయం సాధిస్తుందని చెప్పి విశ్వసిస్తూ మరొకసారి ఈ రోజు పార్టీలో చేరినటువంటి ప్రతి కార్యకర్త నుంచి మొదలుపెట్టి పెద్దవాళ్ళ వరకు శుభాకాంక్షలు తెలియజేస్తూ వివిధ హోదాల్లో నుంచి వచ్చిన వాళ్ళు, తెలంగాణ గడ్డ మీద నుంచి వచ్చిన వాళ్ళందరికీ కూడా భారతీయ జనతా పార్టీలో సముచిత ప్రాధాన్యత ఉంటుందని చెప్పి మనం చేస్తూ సెలవు.